U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు చాలా స్పెషల్ గెస్ట్ ఫిల్మీ క్రిటిక్ చిట్టిబాబు గారు ఉన్నారు. నమస్తే చిట్టిబాబు గారు.
నమస్తే అమ్మా.
చిట్టిబాబు గారు, ఆ, బాలకృష్ణ గారు ఇండస్ట్రీకి వచ్చి యాభై సంవత్సరాలు పూర్తయింది. మొన్ననే ఫంక్షన్ చాలా గ్రాండ్ గా జరిగింది. దాంట్లో మీరు కూడా ఒక భాగం అయ్యారు. అయితే ఇండస్ట్రీలో ఎంతో మంది అతిరథ మహారథులు ఆ ఫంక్షన్కి హాజరయ్యారు. అందులో హీరోస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇది నిజమో కాదో నాకు తెలీదు. కాకపోతే బాలకృష్ణ గారికి మీకు చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఆయన మిమ్మల్ని పర్సనల్ గా కాల్ చేసి మరి ఇన్వైట్ చేశారు, మీరు వెళ్ళారు. సో ఇవన్నీ మాకు తెలుసు కాబట్టి ఆ విషయం గురించి మిమ్మల్ని అడిగితే కరెక్ట్ ఏమో అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను. సార్, జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇంకా కళ్యాణ్ రామ్ గారికి ఇన్విటేషన్ వెళ్ళలేదు అని చెప్పేసి మీడియా మొత్తం కోడే కూస్తుంది. అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు సోషల్ మీడియాని బాగా మంచిగా ఆడే గ్యాంగ్ ఉంటే కొంతమంది, ఈ కొంతమంది ఇలాంటి లుచ్చా గ్యాంగ్ అనమాట.
ఉమ్.
వాడు గాసిప్, ఏ ఆధారం ఉండదు, ఏమి ఉండదు, ఏదో సొల్లు ఏదో పెట్టేసేసి అది ఒక కాంట్రవర్సీ చేయటం వాళ్ళకి ఒక ఆనందం, అది సునకానందం అంటారు.
ఉమ్. ఉమ్.
అందుకనే వాళ్ళందరినీ సోషల్ మీడియా ఇలా బ్యాడ్గా వాడేవాళ్ళని నేను ఒక మాట ఎప్పుడు అంటూ ఉంటాను, అమ్మ అబ్బా వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య నాడు పుట్టిన అర్భకులు వాళ్ళు ఇలాగ మాట్లాడతారు.
ఉమ్.
కనుక ఆ బాపతది అందరికీ పంపించడం జరిగింది.
ఉమ్.
జూనియర్ ఎన్టీఆర్ ఊర్లో లేడు, కళ్యాణ్ ఊర్లో లేడు, వాళ్ళిద్దరు బెంగళూరులో కర్ణాటక దగ్గర ఉన్నారు, ఆ పనులు అక్కడ ఉన్నారు, షూటింగ్లు వాళ్ళు.
ఉమ్.
మహేష్ బాబు ఫారిన్లో ఉన్నాడు, వెంకటేష్ ఉన్నాడు వచ్చాడు, నాని ఉన్నాడు వచ్చాడు, ప్రభాస్ విష్ణు వచ్చాడు, ప్రభాస్ అల్లరి నరేష్ వచ్చాడు, హీరోయిన్లు సుహాసిని ఏంటి, సుమలత ఏంటి, ఉన్నవాళ్ళు అందరూ వచ్చారు.
విశ్వక్ సేన్. ఉమ్. ఉమ్.
డైరెక్టర్స్ అందరూ ఆయనతో డైరెక్ట్ చేసిన డైరెక్టర్స్ అందరూ వచ్చారు, ఒకళ్ళిద్దరు చెప్తే ఊళ్ళో లేని వాళ్ళు చెప్తే అట్లా వచ్చిన వాళ్ళు అందరూ వచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాని వాళ్ళు ఊర్లో లేరు.
ఉమ్.
లేని వాళ్ళు ఇప్పుడు చిరంజీవి ముగ్గురు ముగ్గురు వస్తారు అనుకున్నారు, ఏదో చంద్రబాబు, రేవంత్ రెడ్డి, పవన్ రాలేరు. ఎందుకు రాలేరు అంటే అర్థం చేసుకోవాలి మనం. అక్కడ వరదలు, ఒక పక్క ఆంధ్రాలో వరదలు జరుగుతున్నాయి, ఇక్కడ తెలంగాణ వానలు పడుతున్నాయి. ఇక్కడ ఆంధ్రాలో వరదలు పడుతూ ఉంటే ప్రజలు అల్లకల్లోలంగా ఉంటే ఆ టైంలో ఇక్కడికి వస్తే ఏమంటారు మీడియా? మీడియా అంటుందనే కాదు, మీడియా అంటుందనే కాకపోయినా ఎథిక్ ఎటిక్ ఎథిక్స్ కాస్త ప్రజలు అల్లకల్లోలంగా ఉంటే ప్రజానాయక చీఫ్ మినిస్టర్గా ఉండి బావమరిది ఫంక్షన్కి వచ్చారని అంటారు.
డెఫినెట్గా అదొక ఉమ్. ఉమ్.
అసలు కూడా భావ్యం కూడా కాదు, అందుకని రాలేదు.
ఉమ్.
లాస్ట్ మినిట్లో రావాలనుకుని బట్ లాస్ట్ మినిట్లో వద్దనుకున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ వానలు, ఒక పక్క ఎన్కన్స్ట్రక్షన్ కూల్చేసి అక్కడేమో ఎన్కన్ సినిమా వాళ్ళు ఇది కూల్చేసి మళ్ళీ సినిమా వాళ్ళు ఫంక్షన్కి వచ్చారు అంటారు. సో ఈ సెటైర్లు ఈ కామెడీలు ఏవో వద్దు, కాంట్రవర్సీకి అవకాశం వద్దని వాళ్ళు రాలా.
ఉమ్. ఉమ్.
Pawan Kalyan deputy C M, so వీళ్ళెవరూ రాలేకపోవటానికి పరిస్థితులు కారణాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అంతేకాని పిలవకపోవడం పవన్ మనాడు బాలయ్య బాబు అందరినీ పిలిచాడు.
ఓకే.
బయట వాళ్ళని ఇప్పుడు తన మనుషులనే కాకుండా తన మనుషులు కాకుండా బయట మనుషులు కూడా తను ఫోన్ చేసి చాలామందిని పర్సనల్గా పిలిచాడు.
ఉమ్.
తన తరపున పిలవటమే కాకుండా పౌరుషుని ఫోన్ చేసి అందరి కార్లు పాసులు పంపించడం కానీ అన్నీ నీట్గా చేశారు. అందరూ కావాలని ఇది యాభై రోజుల ఫంక్షన్ తన ఫంక్షన్ కాదు అసలు బేసిక్గా.
అవును.
బేసిక్గా it is not the function of Balayya Babu, it is the function of the industry. అంటే ఏమిటంటే మన ఇండస్ట్రీ గర్వకారణం, ఏ ఇండస్ట్రీలకి లేని గర్వకారణం మన ఇండస్ట్రీకి.
హ్మ్.
అది తెలియ చాటి చెప్పాలి ప్రజలకి, అందుకోసం ఫంక్షన్.
హ్మ్.
ఏంటి ఎన్టీఆర్ పీరియడ్, ప్రేమ్ నజీర్ పీరియడ్ మలయాళంలో, రాజ్ కుమార్ పీరియడ్ కర్ణాటకలో, ఇలా రా రాజేష్ ఖన్నా పీరియడ్ ఆంధ్రలో, సారీ దీంట్లో ఇట్లా ఒక్కొక్క జ ఒక పీరియడ్ ఉంది.
హ్మ్. హ్మ్.
సారీ రాజేష్ ఖన్నా కూడా ఆయన దిలీప్ కుమార్ ఆ సాగా వీళ్ళది ఎంత వీళ్ళు కదా స్టార్టింగ్, వీళ్ళు యాభై ఏళ్ళు ట్రావెల్ చేయగలిగారు ఆ జనరేషన్.
హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత జనరేషన్లో అలా యాభై ఏళ్ళు ట్రావెల్ చేయగలిగిన వాళ్ళు మళ్ళీ తెలుగు ఇండస్ట్రీలో లేరు, తమిళ కర్ణాటకలో లేరు.
హ్మ్.
రాజ్ కుమార్ తర్వాత అంత స్పాన్ ఆఫ్ ట్రావెల్ చేసిన హీరో లేడు.
హ్మ్.
ప్రేమ్ నజీర్ తర్వాత మలయాళంలో అంత ట్రావెల్ చేసిన హీరో లేడు. రెండో జనరేషన్ లేదు.
హ్మ్.
మన జనరే హిందీలో లేదు. దిలీప్ కుమార్ అంత సాగా ట్రా ట్రావెల్ చేశారు ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు. అంత తర్వాత యాభై ఏళ్ళు కంటిన్యూస్గా హీరో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా వేస్తూ హీరో అయిపోయినాక వేషాలు వేస్తూ మా మదర్ తండ్రి వేషం అంకుల్ వేషం వేసి అలా ఉన్నారు. కానీ హీరోగానే కంటిన్యూ వాళ్ళు ఆ నలుగురు ఆ తరం పోయిన తర్వాత రెండో తరంలో మన తెలుగు ఇండస్ట్రీలోనే మళ్ళీ రెండో తరం కూడా యాభై ఏళ్ళు స్టామినా హీరోగా ట్రావెల్ చేయగలిగిన స్టామినా ఉన్న హీరోలు మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు.
హ్మ్. ఓహ్! సూపర్. <chuckles>
మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కూడా రాబోతున్నారు, ఉండబోతున్నారు.
హ్మ్.
సో ఇది చాటి చెప్పుకుంటారు the credibility and greatness of Telugu industry.
హ్మ్.
Telugu industry నిన్న నేడు రేపు ఎప్పటికీ ఇంత స్టామినా ఉన్న హీరోల్ని ప్రొడ్యూస్ చేయగలిగిన కళామ తల్లి తెలుగు కళామ తల్లి, అది చాటి చెప్పడం. So it's a function of industry.
okay.
So దీంట్లో వాళ్ళు రాక రాలేని వాళ్ళు రాలేకపోవచ్చు, కానీ ఈ పిల్లకపోటాలు ఇవన్నీ వాళ్ళకి తెలియక ఉండే సులువు లాగా ఏదో సన్నాసులు ఏదో.
Industry function. అంటే సార్ చాలా ఫంక్షన్స్‌లో చూసినట్లయితే జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ ఫంక్షన్స్‌లో చాలా తక్కువగా కనబడుతున్నారు. ఆహ్, నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన ఫంక్షన్స్‌లో. ఆటోమేటిక్‌గా ఏమవుతుందంటే రకరకాల కారణాలుండొచ్చు. ఆయన షూట్స్‌లో బిజీగా ఉండుండొచ్చు. లేకపోతే ఇంకేదైనా రీజన్స్ ఉండుండొచ్చు. కాకపోతే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎలా ఉంటున్నారంటే సార్ ఆటోమేటిక్‌గా జూనియర్ ఎన్టీఆర్ గారు కనపడకపోయేసరికి నందమూరి ఫ్యామిలీ ఆహ్, ఈ ఫ్యామిలీస్‌కి సంబంధించిన ఎటువంటి ఫంక్షన్‌లో అయినా ఇన్విటేషన్ వెళ్ళలేదు అనే
ఈ ఫ్యాన్స్ ఏంటంటే ఫ్యాన్స్ అనే మాట ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందంటే ఫెనటిక్స్, ఫెనటిక్స్ నుంచి వచ్చింది ఫ్యాన్స్.
హ్మ్. హ్మ్.
ఈ ఫెనటిక్స్ అంటే మూర్ఖులు.
హ్మ్.
ఈ ఫ్యాన్సులు అభిమానులు. ఈ ప్రతి హీరోకు ఉన్న ఫ్యాన్స్లో అభిమానులు అనేవాళ్ళు నిజమైన అభిమానులు, వాళ్ళు ఒక అభిమానులు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళేంటి ఆ హీరో గారి యొక్క మంచి పనుల్ని ముందుకు తీసుకెళ్తూ, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పెట్టాడు, బ్లడ్ వాళ్ళు బ్లడ్ సప్లై బ్లడ్ ఇస్తూ ఉండే ఫ్యాన్స్. అలాగే క్యాన్సర్ హాస్పిటల్ నడుపుతున్నాడు బాలయ్య, బాలయ్య ఫ్యాన్స్ అలాగూ హెల్ప్ చేయటం, క్యాన్సర్ వాళ్ళకి తీసుకొచ్చి హెల్ప్ చేయటం ఇవి చేస్తూ ఉంటారు.
హ్మ్.
అందుట్లో ఈ ఫ్యాన్స్లో ఒక రకం, ఆ రకం మంచి ఫ్యాన్స్. ఈ రెండో రకం ఉంటారు ఇలాంటి దౌర్భాగ్య ఫ్యాన్స్. వీళ్ళు ఫెనటిక్స్ నుంచి మూర్ఖుల నుంచి పుట్టుకొచ్చినారు.
హ్మ్.
వీళ్ళు దేనికైనా ఏదో ఒకటి వెతుకుతూ ఉంటారు.
ఈ సందర్భం ఏంటి, సమయం ఏంటి, ఏ సమయం ఒక ఫంక్షన్లో పిలవ రాకపోతే. గతంలో అట్లాగే అతను తారక రత్న చనిపోయినప్పుడు
హ్మ్.
నేను అక్కడ ఉన్న జూనియర్ ఎన్టీఆర్ అందరూ వాళ్ళందరూ ఉన్నారు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఎవరు బయట వాళ్ళు వచ్చారు అక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాలకృష్ణ వస్తూ అని వాళ్ళు మాట్లాడటానికి వెళ్ళాడు. నార్మల్గా నువ్వైనా నేనైనా మన ఇంట్లో మన ఇంట్లో వాళ్ళని పలకరించుకుంటూ కూర్చుంటామా, బయట వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు కదా.
బయట వాళ్ళనే పలకరిస్తాం కదా!
అదే చేశాడు బాలయ్య. దానికి కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయిన బాలయ్య అని పిచ్చ పిచ్చవాగుళ్ళు పెద్ద స్లోగన్స్ రాశారు. ఆల్ this trash. ఎక్కడే ఉన్నా శుభ్రంగా విష్ చేశారు, అందరినీ వచ్చారు, అందరిని పల ఇంట్లో వాళ్ళందరినీ, ఇంట్లో వాడు బరాయుడు కాదు కదా అని అంటానికి ఇంట్లో అనేసి ఎవరో బయట వాళ్ళు వచ్చారు, విజయసాయి రెడ్డి వాళ్ళు వచ్చారు, గబుక్కుని వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు.
హ్మ్.
అది కదా మన ఇంటికి వచ్చిన అతిథులు కదా మనం రిసీవ్, అదుట్లో అక్కడ చావు చావు కోసం వచ్చిన పలకరింపులకు వచ్చిన వాళ్ళని నువ్వు నేను పలకరి ఇంట్లో వాళ్ళు ఒకళ్ళు పలకరించుకుంటావా, బయట వాళ్ళు పలకరించుకుంటావా?
హ్మ్. హ్మ్.
అది అలా అలా ఉంటుంది వీళ్ళ ట్రోలింగ్ అంతా. సరే సేమ్ శుభ్రంగా ఘనంగా జరిగింది, ఘనంగా అందరినీ గౌరవంగా వాళ్ళ వద్దు వీళ్ళొద్దు అనేది లిస్టులు ఈ లిస్టులు ఈ ఫంక్షన్ లేదు. ఎందుకంటే ఇది బా మళ్ళీ మళ్ళీ చదువు నొక్కి ఒక్కడిని చూసి బాలయ్య ఫంక్షన్ కాదు, ఇది ఇండస్ట్రీ ఫంక్షన్.
సూప్
ఇండస్ట్రీ ఘనంగా చేసుకోవాల్సిన అవసరం ఉన్న ఫంక్షన్, పది మందికి లోకానికి చాటి చెప్పాల్సిన మా తెలుగు ఇండస్ట్రీ ఇంత గర్వకారణమైనది.
హ్మ్.
రెండో మళ్ళీ యాభై ఏళ్ళు ట్రావెల్ చేయగల ఎన్టీఆర్ నాగేశ్వరరావు కృష్ణలే కాదు, ఆ రెండో తరంలో కూడా మళ్ళీ బాలకృష్ణ, మళ్ళీ మూడో తరానికి కూడా రెడీ అవుద్ది. సో నిన్న నేడు రేపు ఎప్పుడు తెలుగు ఇండస్ట్రీ అలాంటి ఘనమైన హీరోలను ప్రొడ్యూస్ చేయగలిగే కళం తల్లి చెప్పడం.
హ్మ్. Super sir. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.